Hi friends, welcome to Orey Macha YouTube channel. టీమిండియాకి అయితే మరో షాకింగ్ న్యూస్. ఇంగ్లాండ్తో జరగబోయే టీ ట్వంటీ సిరీస్, ఓడిఐ సిరీస్కి అయితే కేఎల్ రాహుల్ అయితే దూరం అవుతున్నట్లయితే తెలుస్తుంది. అసలు కేఎల్ రాహుల్ ఎందుకని దూరం అవుతున్నాడు, అసలు బీసీసీఐకి ఏమని చెప్పాడు, వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. మన teamindia మాత్రం అయితే ప్రజెంట్ ఇంగ్లాండ్తో జరగబోయే మూడు మ్యాచ్ల ఓడిఐ సిరీస్తో పాటు ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్కి అయితే సిద్ధమవుతుంది. రీసెంట్గానే ఆస్ట్రేలియా సిరీస్ కంప్లీట్ చేసుకోవడం వెంటనే మన టీమిండియాకి అయితే సిరీస్ అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే సిరీస్ కోసం అయితే బీసీసీఐ అయితే ఇంకా ఎటువంటి జట్టు గురించి అయితే ఎటువంటి అధికార ప్రకటన అయితే చేయలేదు. అయితే జట్టు గురించి అయితే సోషల్ మీడియా వేదిక కానీ మీడియాలో కానీ రకరకాల పేర్లు అయితే వినిపిస్తున్నాయి. వీటన్నిటికి ఫుల్ స్టాప్ వచ్చేసరికి జనవరి పన్నెండున బీసీసీఐ అయితే స్క్వాడ్ని అయితే ప్రకటించబోతున్నట్టు అయితే క్లియర్ కట్ అయితే చెప్పడం జరిగింది. ఆ రోజైతే మన ఓడిఐ జట్టు ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా టీ ట్వంటీ జట్టు ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా ఛాంపియన్ ట్రోఫీలో వచ్చేసరికి teamindia జట్టు ఏ విధంగా ఉండబోతుందని అయితే క్లియర్ కట్గా అయితే తెలిసిపోతుంది. అయితే ఈ తరుణంలో ఉన్న టీమిండియాకి అయితే మరో అంటే మరో భారీ షాకింగ్ న్యూస్ అని కూడా చెప్పుకోవచ్చు. కేఎల్ రాహుల్ వచ్చేసరికి ఇంగ్లాండ్తో జరగబోయే ఓడిఐ సిరీస్ కానీ టీ ట్వంటీ సిరీస్ కానీ అయితే దూరం అవుతున్నట్లయితే తెలుస్తుంది. కేఎల్ రాహుల్ వచ్చేసరికి బీసీసీఐ మేనేజ్మెంట్కి మాత్రం అయితే చెప్పడం జరిగిందట. వర్క్ లోడ్ నేపథ్యంలోనే ఈ సిరీస్ మొత్తానికి అయితే దూరం ఉంటున్నానైతే చెప్పడం జరిగింది. దానికి బీసీసీఐ అయితే అంగీకరించినట్లయితే తెలుస్తున్న సమాచారం. మరి ఎంతవరకు అయితే ఇప్పుడు ఇప్పటి వరకు అయితే అధికార ప్రకటన అయితే లేదు. కాకపోతే కేఎల్ రాహుల్ వచ్చేసరికి వర్క్ లోడ్ అంటే వరుస టెస్ట్ సిరీస్లతోనైతే ఫుల్ అంటే ఫుల్ బిజీగా ఉండడంతోనే ఇది ఇంగ్లాండ్తో జరగబోయే ఓడిఐ సిరీస్కి అయితే దూరం అవ్వాలని చూస్తున్నాడు. అదేవిధంగా ఛాంపియన్ ట్రోఫీకి అయితే అందుబాటులో ఉంటానని అయితే బీసీసీఐకి అయితే చెప్పడం జరిగింది. ప్రజెంట్ మన కేఎల్ రాహుల్ పర్ఫార్మెన్స్ చూస్తే చాలా అంటే చాలా పూర్ పర్ఫార్మెన్స్ అయితే నడుస్తుంది. ఇలాంటి తరుణంలో ఇప్పుడు రెస్ట్ కావాలని బీసీసీఐ అడగడం, దానికి అంగీకరించడం, అదేవిధంగా ఇప్పుడు KL Rahul champion champion trophy జట్టులో సెలెక్ట్ అవుతాడో లేదో కూడా క్లారిటీ కూడా లేదు. ఎందుకంటే వికెట్ కీపర్ పొజిషన్లో అయినా కానీ ఓపెనింగ్ పొజిషన్లో అయినా తీవ్రాతి తీవ్రంగా అయితే పోటీ ఉండడం జరిగింది కేఎల్ రాహుల్కి. వికెట్ కీపర్ పొజిషన్లో వచ్చేసరికి రిషబ్ పంత్తో పాటు సంజు శాంసన్తోనైతే తీవ్రమైన పోటీ అయితే ఎదుర్కోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఓపెనింగ్ పొజిషన్లో చూసుకుంటే శుభ్మన్ గిల్ ఉన్నాడు, యశస్వి జైస్వాల్ ఉన్నాడు, రుతురాజ్ గైక్వాడ్ ఉన్నాడు. ఏ విభాగంలోనైనా కానీ కేఎల్ రాహుల్కి అయితే చాలా అంటే చాలా పోటీ ఉన్నాయి. ఇలాంటి తరుణంలో కేఎల్ రాహుల్ రెస్ట్ తీసుకోవడం అంటే కఠిన నిర్ణయం అని అయితే చెప్పుకోవచ్చు. మరి సెలెక్టర్లు ఇంకేమైనా చెప్తారా, లేకపోతే కేఎల్ రాహుల్ డిసిజన్ చేంజ్ చేసుకుని ఇంగ్లాండ్తో జరగబోయే టీ ట్వంటీ అదేవిధంగా ఓడిఐ సిరీస్ ఆడతాడని అయితే చూడాలి. దీనిపైన అయితే ప్రజెంట్ వరకు అయితే బీసీసీఐ ఇలాంటి అధికార ప్రకటన అయితే ఇప్పటి వరకు అయితే చేయలేదు. కాకపోతే నేషనల్ మీడియాలో కానీ స్పోర్ట్స్ ఛానల్ మాత్రం అయితే కళాఖండిగా అయితే చెప్పడం జరుగుతున్నాయి. మరి చూద్దాం, దీని గురించి పూర్తి డీటెయిల్స్ రావాలంటే మరి కొద్ది రోజులు అయితే వెయిట్ చేయాల్సిందే. దీనిపైన ఏదైనా అధికార ప్రకటన రాగానే మరొక వీడియో చేస్తాను. అదేవిధంగా ఛాంపియన్ ట్రోఫీకి సంబంధించి ఇంగ్లాండ్తో జరగబోయే ఓడిఐ జట్టు కానీ అదేవిధంగా టీ ట్వంటీ జట్టుకు సంబంధించి ఎటువంటి అప్డేట్ రాగానైతే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.